ఇప్పుడు ముందు మీ బావను సరి చేసుకో. బావ బామ్మర్ది ఇప్పుడు ఎందుకంటే అడిగేసి ఇటు చేసి చెల్లెని ఎలగొట్టావు, చెల్లె బాబు వెళ్ళిపోయి ఆమె రోడ్డు పట్టుకొని అంతా అనుకుంటే ఆడ తిరుగుతా ఉందా, ఆమె లాస్ట్కి ఒకసారి ఏమైందో అర్థం కాదు. కానీ నీ బావ పక్కన ఉండు, మీ బావ నువ్వు ఎవరి ముందు ఉంటారో చూసుకొని దాన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు చేయి. బావకు నువ్వు పోటు పొడుస్తావా, నీకు వెన్ను పొడుస్తాడు ఆయన పొడుస్తాడు చూసుకోకుండా నువ్వు వాళ్ళ మీద పాటు మంచి పరిపాలన చేస్తుంటే నువ్వు వాళ్ళ మీద ఎందుకు రెచ్చిపోతున్నావు మాకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ ప్రధానంగా ప్రజలు కూడా అంతా గమనిస్తూ ప్రజలు కూడా అంతా గమనిస్తూ మీరు చేసే ఏదైతే దుర్మార్గ పనులు ఉన్నాయో గత పది సంవత్సరాల నుంచి మోస్తున్న ఈ ప్రజలు విసిగిరు. అందుకని మనం నీకు పార్లమెంట్లో జీరో తీసుకొచ్చారు. నువ్వు ఫ్యూచర్లో కూడా నువ్వు అనుకుంటావు మేము మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత మేము వస్తాం, ఎక్కడ నువ్వు వచ్చేది? ఇప్పుడు రా భయపోయే ఎలక్షన్ రా, ఈ జూబ్లీహిల్స్ అనే ఎలక్షన్ రా. కాకపోతే ఏంటంటే అంతో ఎంతో గోపినాథ్ మీద కొంత జనాలకు సానుభూతిని చేయబట్టి అంతేగాని అదే ఇంకా నువ్వు గోపినాథ్ కాకుండా నువ్వు ఎవరిని పెట్టినా కానీ నీకు అడ్రస్ కాదు కదా, డిపాజిట్ కూడా వచ్చేది కాదు. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని సజావుగా నడిపిస్తున్న పార్టీకి మీరు సహకరిస్తూ ముందు మీ ఏ అసెంబ్లీ తీసుకురా. పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన పెద్ద మేధావి, అపర మేధావి, మరి ఆయన అసెంబ్లీ రాకుండా ప్రభుత్వం సూచనలు లేకుండా ఇంకా ఫామ్ హౌస్లో పడుకొని దుర్మార్గమైన ఆలోచనతో మీరు కుట్రలు పడుతూ రకరకాలుగా ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్న మీరు తప్పకుండా ప్రజలు ఇంకా మీకు కరువు కరువు కాల్చి వాత పెడతారు.